నమస్కారం మార్చి రెండవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి దాచపల్లి మున్సిపాలిటీ పరిధిలో గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా భారీ బహిరంగ సభ ఇక్కడ జరుగుతుంది ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గమైన ఒక రాక్షస పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా ఈరోజు అస్తవ్యస్తంగా తయారైపోయింది అభివృద్ధికి దూరంగా కూడా ఇరవై సంవత్సరాలు వెనికి నెట్టబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేస్తూ ఉన్నాయి రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఒకటి ఆత్మగౌరవ యాత్ర రోజు రాష్ట్ర విభజనప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు దాచపల్లి మండలం ద్వారానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి శుభ సూచకంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు అదే సెంటిమెంటు ఈరోజు మళ్ళా దాచపల్లి మండలంలోనే ఎన్నికలకు ముందు ఈ రా కదలిరా భారీ బహిరంగ సభను కూడా ఒక సెంటిమెంట్తో కూడా ఏర్పాటు చేయడం జరిగింది లక్ష మందితో ఈ సభ జరగాల దాదాపు గురుజాల నియోజకవర్గం నుంచి అరవై డెబ్బై వేల మంది ఈ హాజరు హాజరవుతారని కూడా అంచనా వేస్తున్నాను అదేవిధంగా ఈరోజు మా అధినేత చంద్రబాబు గారి పర్యటన రెండు పార్టీలు కలిసికట్టగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చే ఎన్నికల్లో ఈ పార్లమెంట్లోని ఈ జిల్లాలోని ఏడుకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంటు తెలుగుదేశం జెండా ఎగరైపోతా ఉన్నాం